భారతం ఆది పర్వం భాగం 60. పాండవులు ధౌమ్యుని పురోహితునిగా వరించుట. వైశంపాయనుడు చెప్తున్నాడు, జనమేజయ, గంధర్వరాజైన చిత్రరథుని ద్వారా పురోహితుని యొక్క మహిమని ప్రసంగవశాత్తు వశిష్ఠ మహర్షి క్షమాశక్తిని గురించి విన్న అర్జునుడు గంధర్వరాజును, మీకు అన్ని విషయాలు తెలుస్తాయి కదా, మీకు యోగ్యుడైన పురోహితుడు ఎవరో చెప్పండి అని అడిగాడు. అప్పుడు గంధర్వుడు, అర్జున, ఈ అడవిలో ఉత్కోచక తీర్థంలో దేవల మహర్షి తమ్ముడు ధౌమ్యుడు తపస్సు చేసుకుంటున్నాడు. మీకు ఇష్టమైతే అతన్ని పురోహితునిగా చేసుకోండి అని చెప్పాడు. అనంతరం అర్జునుడు గంధర్వరాజుకు విధిపూర్వకంగా ఆగ్నేయాస్త్రాన్ని ఉపదేశించాడు. అతను ఇస్తానన్న దివ్యాస్త్రాలను ప్రస్తుతం అతని దగ్గరే ఉంచమని, సమయం వచ్చినప్పుడు తీసుకుంటానని అర్జునుడు ఆదరంగా పలికాడు. ఈ రీతిగా పరస్పరం ఒకరినొకరు గౌరవించుకొని చిత్రరథుడు పాండవులు భాగీరథి తీరం నుండి ఎవరిదారిన వారు విడిపోయారు. పాండవులు ఉత్కోచ తీర్థం చేరి ధౌమ్యుని ఆశ్రమానికి వెళ్ళి అతన్ని పురోహితునిగా ఉండమని ప్రార్థించారు. ధౌమ్యుడు వారికి కందమూల ఫలాలతో స్వాగతమిచ్చి వారి కోరికను అంగీకరించాడు. పాండవులు చాలా ఆనందించారు. వారికి తమ సంపద, రాజ్యం యావత్తు లభించినట్లే అనిపించింది. స్వయంవరంలో ద్రౌపది తమకే దక్కుతుందని కూడా వారికి నమ్మకం కలిగింది. పాండవులు ఇప్పుడు దిక్కులేని వారు కారు. ధర్మాత్ములు, వీరులు అయిన వారి ఆలోచన సరళి, శక్తి, ఉత్సాహాలకు ఫలస్వరూపంగా వారి రాజ్యం వారికి అనంతకాలంలోనే లభిస్తుందని ధౌమ్యునికి కూడా గోచరించింది. మంగళ ఆచారాలు ముగిశాక పాండవులు ద్రౌపది స్వయంవరానికి బయలుదేరారు.